హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో వచ్చేసి మా ఊర్లో బంగారమ్మ తల్లికి వారాలు అయితే అవుతాయండి, జరుగుతాయి. పండగలే పండగలు. మొన్నటి వరకు దసరా, ఇప్పుడు మళ్ళీ వారాలు, కొన్ని రోజులు పోతే దీపావళి, కార్తీక మాసాలు స్టార్ట్. ఇక పూజలే పూజలు, పండగలే పండగలు. ఇక మా పండుగ ఎలా జరుగుతుందో మీతో షేర్ చేసుకుంటానండి. ఇవాళ వీడియో చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుందండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వీడియో వచ్చేసి ముందు బంగారమ్మ తల్లి వారాలకి ముందు అమ్మవారు మా ఊర్లో అమ్మవారు వస్తారండి ఒక ఆవిడ మీదకి. ఆవిడని తీసుకురావడానికైతే డప్పులతో అయితే వెళ్తారనమాట. తర్వాత ఆవిడకి స్నానం అయితే ఇస్తారండి. ఊరంతా కూడా బిందెలు అయితే తీసుకొచ్చి ఆవిడకి స్నానం అయితే ఇస్తారనమాట. ఎన్ని బిందెలైనా అలా వేయించుకుంటారు. ఆవిడకి చాలా ఏజ్ కూడా చాలా ఎక్కువే ఉంటుందండి. కానీ నిజంగా అమ్మవారు తన ఒంటి మీదే ఉన్నట్టు ఎన్ని బిందెలు వేసినా కూడా వద్దన్నారనమాట. అలాగ నీళ్ళు పోస్తూనే ఉంటారు. అయినా సరే అలా వేయించుకుంటారు. అసలు ఈ ఏజ్లో కూడా అలా చేయించుకోవడం అనేది చాలా గ్రేట్. నిజంగా అమ్మవారు ఉన్నట్టే అనిపిస్తుందండి ఇలాంటివన్నీ చూస్తుంటే. మేమైతే రెడీ అయిపోయి పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. మామూలుగా అయితే అక్క నేను కూడా వెళ్ళాలండి. కానీ ఈరోజు అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. బావగారు అయితే వచ్చారు అక్క వాళ్ళని తీసుకువెళ్ళడానికి. ఇక అక్క వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి మొత్తం ఇంటి దగ్గర కొంచెం వెరైటీస్ అయ్యి ఎక్కువ వండుతున్నారండి. అందుకే అక్క నన్ను పంపించిందనమాట. నేను రజనక్క కలిసి అయితే వెళ్ళామండి గుడికి. మొత్తం రజనీ అక్క వాళ్ళ ఇంటి దగ్గరే మొత్తం అన్నీ పేరు చేసుకుని ఇలాగా ముందైతే అమ్మవారు వెళ్తూ ఉంటారు డప్పులతో, వెనక అందరం కూడా వెళ్తామండి. యాక్చువల్గా ఇవేంటంటే మాకు ఉడుపులు అవ్వకముందు మరిడమ్మ అని చెప్పి అక్కడ మా ఊరు పొలిమేరలో ఒక వేప చెట్టు ఉంటుంది. ఆవిడని మరిడమ్మ అని కొలుస్తారండి. ఉడుపులు అవ్వకముందు ఆవిడనైతే వారాలు అందరూ ఇలా కోళ్ళను కోసుకోవడం అని, పసుపు కుంకాలు ఇచ్చుకోవడం అని చేస్తారండి. అదైతే నైట్ జరుగుతుందనమాట. ఉడుపులు అయిపోయిన తర్వాత బంగారమ్మ తల్లికి అయితే ఇస్తారండి ఇలాగ పసుపు కుంకుమని. కొంతమంది కోళ్ళని మేకల్ని కూడా మొక్కుకుంటారు. ఇదండి ఇలా జరుగుతుందండి.
అమ్మవారికి అలా గొడుగు పడుతూనే ఉండాలి. అలాగే ధూపం వేస్తూనే ఉండాలండి. లేకపోతే అస్సలు శాంతించరనమాట. ఈ టెంపుల్ అంటూ సపరేట్‌గా ఉండదండి. మా ఊర్లో పరదేశం గుడి ఉంటుంది. ఆ పరదేశమ్మ తల్లి గుడి పక్కనే చిన్న గుడి ఉంటుందండి. చిన్నగా టెంపుల్, చిన్న గుడి కింద అయితే కట్టారనమాట. అందులోనే బంగారమ్మ తల్లి, ఒక పక్క ముత్యాలమ్మ తల్లి ఇద్దరు ఉంటారండి. లోపలికి వెళ్ళి మనం పసుపు కుంకుమ ఇచ్చుకొని చీరలు అవి పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు. అలాగే కోళ్ళని కోసుకున్న వాళ్ళు, మేకలను కోసుకున్న వాళ్ళు, మొక్కుకున్న వాళ్ళు కొట్టుకుంటారండి. యాక్చువల్‌గా ఈ ముత్యాలమ్మ, బంగారమ్మ తల్లి విగ్రహాల్లో బంగారమ్మ తల్లి విగ్రహాన్ని మా పెద్దమ్మ వాళ్ళే ప్రతిష్ఠించినప్పుడు కొనేసి ప్రతిష్ఠించారంటండి. ఇలా పసుపు కుంకాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా కొంచెం 2, 3 గుళ్ళకైతే వెళ్ళాల్సి ఉంది. మామూలుగా అందరం ఇచ్చేసి ఇలాగైతే కూర్చున్నాము. అలాగే ఇంకొక దగ్గరికి కూడా వచ్చామండి. పైడితల్లమ్మ గుడి దగ్గరికి కూడా వచ్చేసి ఇలా అయితే కార్యక్రమం చాలా సాఫీగా జరిగిపోయిందనమాట. ఇక ఇంటికి వచ్చినప్పటికి భోజనాల టైం అయితే అయిపోయింది. అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పటికి ఫుల్‌గా అన్నీ ప్రిపేర్ చేసి ఉంచేశారు. బిర్యానీ, రైస్, అలాగే ఇందులో వచ్చేసి మటను, దాని తర్వాత చికెన్ కూడా వండారండి. చూస్తుంటేనే నోరూరిపోతుందనమాట. పొద్దున్న టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయాను గుడికి. చికెన్ కూడా చాలా నచ్చింది నాకైతే. అలాగే కొన్ని మామూలు గారెలు, అలాగే తీపి గారెలు కూడా వేశారండి. పెరుగు చట్నీ, ఇంకా చారు. ఇదండి మా మధ్యాహ్నం మెనూ అనమాట. ఇక అందరం చక్కగా కూర్చుని కొంతసేపు మాట్లాడుకొని భోజనాలు కూడా చేసేసాము. 2:30 అయితే అయిపోయిందండి. అక్క వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోవాలి. వాళ్ళది 5:30కి ట్రైన్ అనమాట. ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేసి అనకాపల్లి అయితే వెళ్ళాలండి. మా మా ఇంటి దగ్గర నుంచి అనకాపల్లి 2 అవర్స్ జర్నీ అనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్‌గా తినేస్తున్నాము. అలాగే మా కోసం అక్క చేపలు కూర కూడా చేసేసి ఉంచిందండి ఆల్రెడీ. అదైతే మాకు ఈవినింగ్ అనమాట. చేపల కూర వేడివేడిగా కాకుండా చక్కగా మార్నింగ్ వండుకున్నది ఈవినింగ్, ఈవినింగ్ వండుకున్నది మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది. అందుకే మా అక్క మా కోసం వండేసింది. మాకైతే చేపల కూర వండడం అస్సలు రాదండి. అందుకే ఎప్పుడు తీసుకొచ్చుకోము. అక్క వచ్చినప్పుడు, అమ్మ వచ్చినప్పుడు మాత్రమే చేపల కూర అయితే ఉంటుందన్నమాట మా ఇంట్లో. కానీ మా పిల్లలకి, మా ఆయన వాళ్ళకి కూడా చాలా ఇష్టమండి చేపలంటే. కానీ మాకు వండడం రాక, చేయడం రాక మేము ఎప్పుడు వండమన్నమాట. అలాగే మేము ముందు వీడియోస్‌లో చెప్పాను కదండీ, ఇలాగ ఒక లాంగ్ ప్లేస్‌కి వెళ్తున్నామని చెప్పి. అదొచ్చేసి ఏంటంటే మేము తిరుపతి అయితే వెళ్తున్నామండి. 2 రోజుల్లో అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారనమాట. అమ్మ వాళ్ళు మేము కలిసి తిరుపతి అయితే వెళ్తున్నాము. చాలా బ్లెస్డ్‌గా అనిపిస్తుంది. ఈ ప్రయాణం ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చక్కగా అక్క వాళ్ళు ఇంకా ముందొచ్చుంటే బాగుండు అనిపించింది. కానీ అక్కకి హాస్పిటల్ పని ఉండి దసరా హాలిడేస్లో సగం అయిపోయాకైతే వచ్చింది. పిల్లలకి చక్కగా టైంపాస్ అయిపోయిందండి. వాళ్ళ పెద్దమ్మతో ఫుల్గా ఆడుకున్నారనమాట. ఎక్కువ మమ్మీ అని పిలుస్తూ ఉంటారండి అక్కని. అక్కకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడు వెళ్తామో తెలీదు. సంవత్సరానికి ఒకసారి వెళ్ళడమే కష్టమైపోతుంది. ఇక అక్క వాళ్ళని అయితే డ్రాప్ చేసి పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంతసేపు ఊసులు చెప్పుకొని ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేటప్పటికి ఫుల్ వర్షం అనమాట. ఇక తడిసిపోయాం ఫుల్గా అండి. ఓకే అండి, చూసారు కదండి, ఇదైతే ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. తిరుపతి వెళ్ళిన వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. నేను వెళ్ళి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి వ్లాగ్ అయితే పెడుతూ ఉంటాను. షార్ట్స్ మాత్రం పెట్టడానికి ట్రై చేస్తానండి. ఓకే అండి, thank you, thank you for watching. Bye. Me Simply sisters.